నాగర్ కర్నూల్ జిల్లా వార్తలకు స్వాగతం. నాగర్కర్నూల్ జిల్లా వ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. నాగర్ కర్నూల్, అచ్చంపేట్, కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రాలతో పాటు ఆయా మండలాలు, గ్రామాలలో కూడా ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నాగర్ కర్నూలు పట్టణంలోని కన్యకా పరమేశ్వరి ఆలయం, రాఘవేంద్ర కాలనీ, సూర్యవంశ ఆర్యకటక సంఘం, కల్వకుర్తి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం, అచ్చంపేట పట్టణంలోని శ్రీ భక్త మార్కండేయ శివాలయాలలో నవరాత్రి ఉత్సవాలు ప్రారంభ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మార్కెట్ శివాలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమాలలో మార్కెట్ శివాలయం అధ్యక్షుడు బిల్లకంటి మనోహర్ తదితరులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహిస్తున్న యాభై ఐదవ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మార్కెట్ శివాలయం నుండి అమ్మవారి ఆలయం వరకు నిర్వహించిన శోభాయాత్ర అంగరంగ వైభవంగా కొనసాగింది. ఉత్సవ కమిటీ అధ్యక్షులు మాచిపతి శివకుమార్, ఆలయ అధ్యక్షులు వాస ఈశ్వరన్ నేతృత్వంలో సాయిబాలాజీ సిండికేట్ నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం శోభాయాత్ర కార్యక్రమం కొనసాగింది. ఉత్సవ విగ్రహాల శోభాయాత్రలో భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ శోభాయాత్రలో కోలాటాలు, చెక్క భజనలు, సాంప్రదాయ నృత్యాలు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని మార్కెట్ శివాలయం నుండి సాయి బాలాజీ సిండికేట్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఉత్సవ కమిటీ అధ్యక్షులు మాచిపతి శివకుమార్ శోభాయాత్రను ప్రారంభించారు. ప్రధాన రహదారి గుండా కొనసాగిన ఈ యాత్ర వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం వరకు చేరుకుంది. ఆలయ అర్చకులు జోషి పాండురంగ శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించి నిర్వహించారు. ధ్వజారోహణ, గోపూజ, గణపతి పూజతో పాటు పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవ విగ్రహానికి పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్యులు, కమిటీ సభ్యులు, వివిధ ఆర్యవైశ్య సిండికేట్ సభ్యులు పాల్గొన్నారు.
మహిళలకు మరి మా సోదరులందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ మీ అందరికీ నమస్కారం చెప్తున్నాం. చాలా లేట్ అయింది, దాన్ని పెద్ద మనసుతో క్షమించాలి. మరి లేట్ కావడానికి కూడా కారణం ఏంటంటే విగ్రహాలు వచ్చే సంవత్సరం పుష్కరాలు మన గుడి ప్రారంభమై పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అయ్యగారు పుష్కరాలకు ముందు నవదుర్గలు గుళ్ళో ఉంటే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. దానికి డబ్బులతో నవదుర్గలను అమ్మవారి గుళ్ళో ఏర్పాటు చేయడం జరిగింది. నవదుర్గల అలంకారం చేసి తీసుకొచ్చడం జరిగింది. సాయిబాబా సిండికేట్ సభ్యులు ఎవరైనా పైకి పోయి ఆ కట్ట మరి ఇక్కడ నుంచి ప్రారంభం కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీరు అందరూ రోజు శక్తి స్వరూపులు, వాళ్ళ కార్యక్రమంలో చేసేవాళ్ళు, నవదుర్గల అవతారమైన వాళ్ళను కూడా ఆహ్వానించడం జరిగింది. మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి కార్యక్రమంలో నాగర్ కర్నూలు వైశ్య రకంగా అనుకోండి, మోరల్ సపోర్ట్ అనుకోండి, అందరి సహకారంతోనే ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సంవత్సరము రాజు.
సూర్యవంశ ఆర్యకటిక సంఘం ఆధ్వర్యంలో దుర్గామాతను నాగర్కర్నూలు పట్టణంలో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం మండపంలో ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రాఘవేంద్ర కాలనీలో ప్రతిష్ఠించిన అమ్మవారి విగ్రహం వద్ద జి శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. కాలనీ వాసులతో పాటు పాలమూరు శివ, నాని, రఘురాం, శివ, సునీల్, శ్యామల, సువర్ణ, రాధిక, యాదమ్మ, నాగమణి, బాలమణి, రామకృష్ణ మరియు భారీ సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మార్కెట్ యార్డ్ శివాలయంలో విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
మనోహరనామధేయస్య ధర్మపత్ని ఇంద్రనామ్యాః సహ కుటుంబానాం కొమ్మనోలగోత్రోభవస్య శ్రీనివాసనామధేయస్య తదపత్ని శ్రీలతానామ్యాః శ్రీలతానామధేయస్య శ్రీహాసనామధేయస్య సహ కుటుంబానాం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి.
ధర్మార్థ మోక్ష.
అచ్చంపేట పట్టణంలోని భక్త మార్కండేయ శివాలయంలో పార్వతీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో మొదటి రోజు ఆలయ అధ్యక్షులు వనం గీతా పర్వతాలు, విగ్రహదాత కోట భాగ్యలక్ష్మి భాస్కర్ దంపతులచే కలశ పూజ, మూల విరాట్ విగ్రహానికి అమ్మవారికి పూజలు చేశారు. మహిళలు కుంకుమార్చన చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో బతుకమ్మలు ఆడి ఆడారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు వనం పర్వతాలు, ధనరాజ్, రాములు, వేణు, నారాయణ, నరసింహ, మల్లయ్య, పద్మశాలి సంఘం అధ్యక్షులు కోట కిషోర్, మహిళా సంఘం అధ్యక్షురాలు శకుంతల, గీత, హేమావతి తదితరులు పాల్గొన్నారు. కల్వకుర్తి పట్టణంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో ధాన్యలక్ష్మి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయ చైర్మన్, ఫౌండర్ ట్రస్టీ జూలూరి రమేష్ బాబు, ఉత్సవ కమిటీ అధ్యక్షుడు గందే రవి, ఉత్సవ కమిటీ ప్రధాన కార్యదర్శులు గండల రేవంత్, డి నితిన్, కోశాధికారులు శంభు తరణ్, పోలా గిరిబాబు, ఆర్యవైశ్య మహాసభ సంఘం మండలాధ్యక్షుడు గంధం కిరణ్ ప్రసాద్, పట్టణాధ్యక్షుడు వాసశేఖర్, ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు, అనుబంధ సంఘాల సభ్యులు, మహిళలు ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొన్నారు. పూజా కార్యక్రమాలు నిర్వహించారు.